మనకి చాలా మంచి అదృష్టమని భావిస్తున్నాను. సార్ మంచి విషయాలు చెప్పారు. ఎలాగా కష్టపడి చదువుకున్నామో, ఎలాగా పైకి వచ్చామో అన్నీ చాలా వివరంగా మనకి అందిస్తామన్నది చెప్పటం అన్నది జరిగింది. మీరు కూడా ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మంచి విద్యని అందుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం చేసుకున్న అదృష్టం, మనకు మంచి గురువులు మన గ్రామానికి వస్తాం, చాలా అదృష్టం. ప్రతిసారి చెప్తూ ఉంటాం మేము వచ్చినప్పుడల్లాను. ఈ ప్రోగ్రాంకి అసలే సార్ రావాలి, రామ్మోహన్ రావు గారు, ఎందుకంటే ఒక కారణం చేత నర్సాపురం వెళ్ళారు. అందుకు నన్ను.
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి స్టేట్లో ర్యాంక్ రావాలి. ఓకేనా? వస్తుందా? Say yes or no? తప్పనిసరిగా వల్లూరు అనేది రాష్ట్రంలో ఉండాలి, మొదటి ర్యాంక్ ఉండాలి. ప్రైవేట్ కాలేజీకి ధీటుగా మనం కాన్సెప్ట్ ఓరియంటెడ్గా వెళ్ళాలి. ఏదో చదివామా రాసామా అన్నది కాకుండా బేసిక్స్ కాన్సెప్ట్ ఓరియంటేషన్లో మీరు వెళ్తే కనుక డెఫినెట్గా మంచి ర్యాంక్ వస్తుంది. ఏదో మనం ఇది ఈ అకాడమిక్ ఇయర్ పాస్ అయిపోవాలంటే నేను ఒక రోజు ముందు చదివి పాస్ అయిపోయాను డిగ్రీ. రేపు ఎగ్జామ్ అనుకుని ఇవాళ పాస్ అయిపోతాం. పాస్ అవడం అందరూ పాస్ అవుతారు, కానీ టాప్లో ఉండాలి, అదేవిధంగా స్టేట్ ఫస్ట్లో ఉండాలి. అదేవిధంగా ఈ నీట్ ఈ అట్లో ఐఐటి ర్యాంక్లో ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నారనుకోండి, వల్లూరిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. అందరికీ అదే కదా, అందరికీ కామన్గా ఉండే బ్రెయినే కదా. కానీ దాన్ని మీరు యూటిలైజ్ చేసే విధానంలో ఉండాలి, మార్పు ఉండాలి. మిగతా వాళ్ళకంటే యూనిక్గా మీరు ఎప్పుడైతే ఆలోచించారో డెఫినెట్గా మీరు టాప్లు ఉంటారు. ఓకేనా? స్టేట్లో ఆల్ ఇండియా టార్గెట్ పెట్టుకోండి, పెట్టుకుని మంచి ర్యాంక్ సాధించాలి. ఓకేనా? ఎంబీబీఎస్ చేయాలన్నా సరే, ఏది చేయాలన్నా సరే, ఇది ఓన్లీ ఎంపీసీ అండి.
ఎంపీసీ.
సో నెక్స్ట్ మీకు డాక్టర్ గారు కూడా తీసుకొస్తా. Next doctor Sriveda, S D P O Narsapuram. Okay, మీకు మారల్ సపోర్ట్ గురించి అనమాట. ఓకేనా? సో మీకు ఒక ఎంబీబీఎస్ కమ్ డిఎస్పి. ఓకేనా? ఎంబీబీఎస్ నుంచి డిఎస్పి. సో
డాక్టర్ నుంచి ఆవిడ ఎంబీబీ డిఎస్పీ గారు అయ్యారు.
గ్రూప్ వన్ కొట్టి డిఎస్పి అయ్యారు. సో అటువంటి ఆవిడని నెక్స్ట్ గెస్ట్ కింద మీకు తీసుకొస్తాం, మీకు మోటివేషన్ కోసం. Okay, thank you.
వారిని మాట్లాడుతుందిగా కూర్చున్నాం.
ఈ హై స్కూలు ప్రధాన ఉపాధ్యాయులకి అదేవిధంగా మిగతా ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. అందరికీ good morning all of you.
ఎందుకంటే నాకు కూడా మళ్ళీ స్కూల్కి వచ్చిన ఆనందం కలుగుతుంది. ఆ, నేను కూడా ఒక జెడ్పీ స్కూల్ పాలగుమ్మని అక్కడ Konaseema district doctor B R Ambedkar Konaseema జిల్లాలో ఆ, ఒక అమలాపురం తాలూకా మండలంలో ఒక జిల్లా పరిషత్ హై స్కూల్లో నేను కూడా చదివున్నాను. సో మీకులాగే నేను కూడా ఒక సాధారణ విద్యార్థినే. అలాగే నేను టాపర్ కాదు, అలాగని లీస్ట్ కాదు. అలా అని చెప్పేసి ఒక టెన్త్ క్లాస్ అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ తోటి నేను పాస్ అవ్వడం జరిగింది. ఓకే, ఎవరు కూడా టీచర్స్ ఎవరు నన్ను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది ఫస్ట్ క్లాస్ వస్తుందని. సో అట్లాగా ఆ విధంగా నా యొక్క హై స్కూలు స్టార్ట్ చేయడం జరిగింది. కానీ వన్ టు ఫిఫ్త్ అయితే అందరిలాగే అల్లరి చేసి ఆ, స్కూల్ ఎగ్గొట్టి ఒక వారం రోజులు ఎవరికి దొరకకుండా ఆ- ఆ విధంగా జరిగింది. సో అటువంటి వాడిని ఈరోజు ఒక సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. దగ్గరగా ఈ మార్చ్ ఏప్రిల్ ఫోర్త్ వచ్చేసరికి twelve years of service complete అవుతుంది. ఈ ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్లో నేను చేసిన దాంట్లో అత్యున్న ఆ, అత్యున్నతమైన ఈ crime detection, law and order కంటే క్రైమ్లో నాకు మంచి పేరుంది. ఆ విధంగా చేయడానికి ఏంటంటే మనకి ప్రతి ఒక్కరు కూడా ఒక గోల్ అనేది మీరు పెట్టుకోవాలి. ఏదో మనం ఎందుకు చదువుతున్నాం, ఏంట్రా బాబు ఈ టీచర్లు ఏంటి, పీఈటీ సార్ ఏంటి, పీడీ సార్ ఏంటి, వీళ్ళందరూ ఏంటి మ్యాథ్స్ సార్ ఏంటి అని చెప్పేసి మనం అనుకుంటాం, అవునా కదా? ఎందుకు చదవాలి మనం? చదవాలంటావా ఏమ్మా? దేనికి చదవాలి చెప్పు, నువ్వు చెప్పు. ఎవరైనా ఒకరు ఎందుకు చదవాలి చెప్పండి. ఏమ్మా ఎవరొకరి నుంచి చెప్పండి, ఎందుకు చదవాలి మనం? అనవసరంగా ఇబ్బంది పెట్టేస్తున్నారా టీచర్లు? వీళ్ళకి పనేమి లేదా? బాయ్స్ ఎందుకు చదవాలి చెప్పండి. ఎ- ఎందుకు చదవాలి? మన పేరెంట్స్ టీచర్స్ ఎందుకు మనల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు? ఎందుకు చదవాలి?
సొసైటీ అనేది ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. ఈ ఎడ్యుకేషన్ అనేది మనం ఈ ఎడ్యుకేషన్లో మనం ఎప్పుడు టాప్ రీచ్ అవుతామో మనకు మంచి జాబ్స్ అనేది వస్తుంది. జాబ్స్ ఎప్పుడు వచ్చాయంటే we get salary, we can we can do everything. That's why we have to we have education. Thank you.
Okay, very good, very good.
ఇంకో విషయం సార్, లాస్ట్ ఇయర్ మా.